గురించి Adani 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 at the rate of ప్రపంచ ఆర్థిక నేరగాడు, భారతదేశ ప్రధాన మంత్రి ఏదైతే ముసుగులో ఉండి అదానికి సంబంధించిన ఆర్థిక నేర ప్రవృత్తిని ప్రపంచ స్థాయిగా ఎదిగే విధంగా దోహదం చేశాడు. భారతదేశ ప్రధాని ఏ దేశం వెళ్తే ఆ దేశం తర్వాత ఆ దేశానికి రెండు నెలల కాలంలో అదానికి లక్షల కోట్ల కాంట్రాక్టులు ఎట్లా వస్తాయో ఎవరికి అర్థం కాకపోయేది. ఆ భారతదేశ ప్రధాని ఏ దేశ పోర్టుకు సందర్శిస్తే ఆ పోర్టు రానున్న కాలంలో అదాని వశమయ్యేది. భారతదేశానికి సంబంధించిన ప్రధానమంత్రి ఎక్కడ బొగ్గు ఆ కర్మాగారాలకు సంబంధించి, పవర్ ప్రాజెక్టులకు సంబంధించి, విండ్ ప్రాజెక్టులకు సంబంధించి, సోలార్ ప్రాజెక్టులకు సంబంధించి ఏ దేశంలో అధ్యయనానికి వెళ్ళి ఆ దేశ ప్రధానితో మాట్లాడితే తర్వాత జరిగిన కార్యక్రమంలో రెండు నెలల కాలంలోనే మళ్ళీ తిరిగి ఆ ప్రాజెక్టులన్నీ అదాని చేతికొచ్చేవి. అదాని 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 ప్రపంచ ఆర్థిక నేరగాడుగా అదానికి సంబంధించిన కుటుంబ సభ్యులే సెబీలో పెట్టుబడులు పెట్టారని, సెబీని అదాని కుటుంబ సభ్యులే నా పూర్తి స్థాయిలో కంట్రోలింగ్ చేస్తా ఉన్నారని, ప్రపంచంలోని ఆర్థిక మాంద్యానికి, ప్రపంచంలో డబ్బు విలువ హెచ్చు తగ్గులకు సంబంధించి పూర్తి స్థాయి అదాని కనుసన్నల్లో నడుస్తుందని ఆ గతంలోనే పెద్ద పెద్ద వదంతులు వచ్చినప్పటికీ కూడా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అదాని గ్రూప్ చెప్పడం. తర్వాత జరిగిన కార్యక్రమంలో అదాని గురించి మాట్లాడితే రాహుల్ గాంధీ గారిని పార్లమెంటు నుంచి వారి సభ్యత్వాన్ని రద్దు చేయడం, వారి ఇంటి నుంచి గెంటేయడం, వారిని రాజకీయంగా ఆరు సంవత్సరాల పాటు నిషేధించే కార్యక్రమాన్ని చేయడం, తర్వాత రాహుల్ గాంధీ గారు సుప్రీంకోర్టును ఆశ్రయించడం, ఆ తర్వాత జరిగిన పరిస్థితులు. అదాని గురించి ఎవరు మాట్లాడినా అదాని వెనుక ఉన్న అదృశ్య శక్తి ప్రధాని అని తేట తెల్లమైతా ఉంది. ఇప్పుడు అమెరికా లాంటి అగ్రరాజ్యం సైతం అదాని దెబ్బకు అతలాకుతలమైన పరిస్థితిని మనం చూడవచ్చు. దానికి సంబంధించి ఆ అదానిపై కేసు అమెరికాలో న్యూయార్క్ లోను నమోదు. ఆయన బంధువు సాగర్ సహా మరో ఏడుగురి పైన సోలార్ ఎనర్జీ కాంట్రాక్ట్ల కోసం రెండు వందల అరవై ఐదు మిలియన్ డాలర్ల లంచం, ఇన్వెస్టర్లకు తప్పుడు సమాచారం ఇచ్చి వారి నుంచి నిధుల సేకరణ అభియోగాలు మోపిన న్యూయార్క్ ఫెడరల్ ప్రాసిక్యూటర్లు. యుఎస్ న్యాయ విభాగం ఆరోపణలు అవాస్తవం. అదాని గ్రూప్ అదాని గ్రూప్ తో కెన్యా దేశం కూడా ఒప్పందాలు రద్దు చేసుకున్న చిన్న దేశం అదాని చేసిన తప్పులతోటి కెన్యా కూడా తన ఒప్పందాలు రద్దు చేసుకుంది. భారీగా పతనమైన స్టాక్ మార్కెట్లు లక్ష కోట్లు కోల్పోయిన గౌతమ్ అదాని ఏదైతే న్యూయార్క్ సంచలన నిర్ణయంతో, న్యూయార్క్ న్యాయమూర్తుల నిర్ణయంతో లక్షల కోట్లు కోల్పోయిన గౌతమ్ అదాని సంపద, అదానిపై కేసుతో భారీగా నష్టపోయిన భారతదేశ పేదింటి వరప్రదాయని. పేదల సొమ్ము ఎక్కడ ఉంది భారతదేశంలో అంటే పైసా పైసా కూడా పెట్టుకుని ఎల్ఐసిలో పెట్టుబడి పెట్టిరు. ఆ ఎల్ఐసిని కూడా అదానికి దారదత్తం చేసింది కేంద్ర ప్రభుత్వం. ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల నష్టం ఎల్ఐసికి జరిగినట్టుగా తెలుస్తా ఉంది. అదాని అరెస్టే కాడు, అదానిపై విచారణ జరగదని చెప్పి ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారు. ఎందుకంటే అదాని వెనుక ఉన్న ప్రధాన శక్తి ప్రధాని అని, అదానీని వెనుకేసుకొచ్చి అదాని ఆర్థిక నేర సామ్రాజ్యానికి పునాదులు ప్రధాని నుంచే నడుస్తా ఉన్నాయని, అదాని అరెస్ట్ కాడని, అదానీని అరెస్ట్ చేసే ధైర్యం భారతదేశానికి లేదని సెబీ అక్రమాలు చెప్పినా ప్రపంచ ఆర్థిక నేర వ్యవస్థలో ముందు వరుసలో ఉన్నప్పటికీ కూడా అదానీని కాపాడే అదృశ్య శక్తి ప్రధాని అని ఆ రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారు. ఆయకపోతే ఎమ్మెల్సీ కవిత, అఖండ భారతావనిలో అదానికో న్యాయం, ఆడబిడ్డకో న్యాయమా? ఆధారాలు లేకుండానే నన్ను అరెస్ట్ చేశారు, కానీ ప్రపంచ స్థాయి ఆర్థిక నేరగానిగా అదానిపై అమెరికా లాంటి దేశంలో కూడా ఎఫ్ఐఆర్ నమోదైనప్పటికీ అక్కడున్న న్యాయ వ్యవస్థ కూడా అదాని పూర్తి స్థాయిలో ఆ సైబర్ నేరగాళ్ళకి, అదే సెబీ నేరస్తునిగా, ప్రపంచ ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం చేసే నేరస్తునిగా దాదాపుగా రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు కేవలం భారతదేశంలోని సోలార్ పవర్ ఎనర్జీకి ఇచ్చిన లంచాల రూపంలోనే అంత పెద్ద మొత్తంలో ఉన్నాయి. సోలార్ పవర్ గ్రిడ్ కు సంబంధించి అదాని పూర్తి స్థాయిలో ప్రపంచ వ్యాప్తంగా పెట్టుబడులు సేకరించారు. అందులో పూర్తి స్థాయిలో సెబీకి అదేవిధంగా రాజకీయ ప్రముఖులకు ఆ డబ్బులు వేశారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ అఖండ భారతావనికి సంబంధించి అదానీని టచ్ చేసే శక్తి ఎవరికి లేదా? అదానీ లాంటి ఆర్థిక నేరగాన్ని ఎవరు అరెస్ట్ చేయరా అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కూడా అడుగుతా ఉంది. వారితో పాటుగానే భారతదేశానికి సంబంధించి దాదాపుగా నాలుగు రాష్ట్రాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒరిస్సా నాలుగు రాష్ట్రాలకు సంబంధించి దాదాపుగా ఇరవై రెండు వందల కోట్ల రూపాయలను అదాని తన కలెక్షన్ల రూపంలో, కమిషన్ల రూపంలో ఇవ్వడం జరిగిందని, అందులో కేవలం ఆంధ్రప్రదేశ్ సీఎంకు, ఒక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికే గతంలో పదిహేడు వందల కోట్ల రూపాయలను లంచంగా ఇచ్చినట్టుగా ఆ ప్రాథమిక ఆధారాలు దొరికిన అయినప్పటికీ కూడా అదానీపై నోరు మెదపని కేంద్రం అని మనం ప్రధాన టైటిల్ గా చూడవచ్చును.